నిన్న రాత్రి పోలవరం రైట్ మెయిన్ కెనాల్లో అక్రమంగా ఏ రకమైనటువంటి రాత్రిపూట పర్మిషన్ కూడా గ్రావెలు తోకుని అమ్మోగునటువంటి మాఫియా ఎవరైతే ఉన్నారో ఆ మాఫియా అనుమానం ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు వాళ్ళ యొక్క అనుచరులు మార్కెట్ యార్డ్ చైర్మన్ జిల్లా పరిషత్ చైర్మన్ గారి యొక్క భర్త ఇలా గ్రామ స్థాయిలో మండల స్థాయిలో వాళ్ల పార్టీకి సంబంధించినటువంటి కేడర్ను అంతా తీసుకుని వచ్చి ఏవైతే పద్నాలుగు లారీలు మూడు మిస్టులని మేము ఆపామో వాటిని బలవంతంగా తీసుకెళ్లడం కోసం మా వాళ్ల మీద భౌతికంగా దాడి చేస్తూ మీడియా వాళ్ళ మీద దాడి చేసి ఎదురు మా వాళ్ళ యొక్క వెహికల్స్ అన్నింటిని కూడా ధ్వంసం చేయడం జరిగింది దీని మీద మరి ఎమ్మెల్సీ కంప్లైంట్ కూడా రైజ్ చేశాం ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా చెప్పాం వాళ్ళు తీసుకున్న పర్మిషన్కి వాళ్ళు తోలే తోలకానికి సంబంధం లేదు ఇదంతా ఊరికినే నామకావాస్తి పర్మిషను దీన్ని అడ్డం పెట్టుకుని వీళ్లు కోట్ల రూపాయలు డబ్బులు సొమ్ములు చేసుకుంటున్నారని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి మరి మా జిల్లా పార్టీ అధ్యక్షులు చండి గారు మేము కలిసి మా నాయకులతో కలిసి ఇవ్వడం జరిగింది తప్పనిసరిగా ఏది ఏమైనా సరే ఈ అక్రమ త్వరగాలు ఏమైతే ఉన్నాయో వాటిని అడ్డుకుని తీరుతాం ఈయన యొక్క వడతూపులకి మేమేమి భయపడాల్సినటువంటి అవసరం లేదు ఏదో ఒక యాభై మందినో వంద మందినో పోగేసుకుని వచ్చి ఒకసారి దాడి చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన వాళ్ళు భయపడతారని మీరు అనుకోవచ్చేమో కానీ అది ఎప్పటికీ జరగదు ఎట్టి పరిస్థితుల్లో మీరు అక్రమంగా కనుక తోలితే మాత్రం మిమ్మల్ని అడ్డుకుని తీరుతామని చెప్పి కూడా ఈసారి తెలియజేస్తా ఉన్నాం ఈసారి పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి మీకే బదలు పడతారా మాకండి మీకంటే పది రెట్లు బదలు కొట్టగలం కానీ ఒక సంస్కారం అడ్డొచ్చి మేము వాటిని ఏమి ధ్వంసం చేయకోకుండా ఎట్లా ఉన్నటువంటి వాటిని అట్లా వదిలిపెట్టాం మీరే దారి చూపించారు ఏం చేయాలనేది మేము కూడా ధ్వంసం చేస్తే ఏమవుతారు ఒకసారి ఏం తింటున్నాం కడుపు అనేది కూడా ప్రతి ఒక్కరు చెప్పి అడుగుతున్నాం నియోజకవర్గం మరి అక్కడ ప్రజాప్రతినిధులు ఎవరైనా ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో జరిగే అక్రమదా ఏదైతే ఉందో మరి ఈ యొక్క దావెంట్ ఏదైతే అక్రమ ఉందో ప్రభుత్వం కలెక్టర్ గారు మాకు ఇప్పుడు స్వయంగా చెప్పారు ఆయన సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత అక్కడ మనకు తవ్వటం చేయకూడదు ప్రభుత్వం అక్కడ ఒక రూలు పెట్టింది కానీ రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది మధ్యలో పర్మిషన్ లేదు లేరా అంటే అక్కడ కొంతమంది మసిబూసి మారేడుగా చేసే ప్రయత్నం ఏంటంటే రేపు ఎల్లుండో అక్కడ సీఎం సభ జరుగుతా ఉందో దాన్ని తీసుకెళ్తా ఉన్నాం సీఎం జరుగుతున్న సభ దాన్ని అఫీషియల్ అది సీఎం అనేవాడు రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అలాంటి సభకు చెప్పాలంటే అక్కడ తహసీల్దార్ ఉంటాడు లేదా ఒక వీఆర్ఓ ఉంటాడు దగ్గరుండి చేపిస్తాడు ఎక్కడ ఉన్నాడు తహసీల్దార్ ఎక్కడ ఉన్నాడు వీఆర్ఓ మూడు వేల మీటర్ క్లిక్ మీటర్లు మీరు పర్మిషన్ తీసుకుంటారా మూడు లక్షల క్యూబిక్ మీటర్ తవేస్తారా ఇది ఏమనంటే మేము ఇది అక్కడ మీద ఒకసారి బైక్ పెట్టేస్తే ఒకసారి ఏదో కొట్టేస్తేనే తన్నేస్తున్న అనుకుంటారా మా ఎక్సిడెంట్ పిటిషన్ అయితే కింద పడేసి పేక్ మీద చదివేసి వస్తారా ఇదా మీది వంద రెండు ఇదా మీ దారుణాలు ఇవన్నీ కూడా మరి ఏదో మనకు సాగిపోతాయనుకుంటే టైం నుంచి ఎవరికి వచ్చేసి ఎక్స్పైరీ డేట్ దగ్గరికి వచ్చేసింది తప్పనిసరిగా మీరు ఏదైతే చేసేది దానికి మాటకు మాట చేత చేత ఖచ్చితంగా చేసే పరిస్థితుల్లోనే తెలుగుదేశం పార్టీ ఉంటుంది కదా నిజంగా కూడా ఇందాక మా తమ్ముడు అన్నట్టు సంస్కారం ఏంటని మాకు మా విలువలన్నీ కూడా సరే ఇది కరెక్ట్ కాదని కదా ఇవన్నీ కూడా మీద మేము పక్కన పెట్టుకునే పరిస్థితి మాకు వస్తే చూద్దాం రేపు నిర్ణుతో మీకన్నా ఎక్కువ చేయగలం మేము అంటే స్వయంగా దగ్గర నుంచి నిన్న ఈ ఈ బతు నియోజకవర్గంలో చూస్తా ఉన్న సంగతి ఏంటో ఎమ్మెల్యే దగ్గరుండి కొట్టించాడు దీని నిదర్శనం టీవీలోనే ఎమ్మెల్యే వచ్చాడో రానేదాని చెప్పడానికి కారణం సాక్ష్యం కూడా ఎస్ఐ దగ్గరుండి ఎమ్మెల్యే దగ్గరుండి అరాచక మోకలను ప్రోత్సహిస్తే ముందు పోసి ఏం చేద్దాం అనుకుంటున్నాం బెంగుళూరు నియోజకవర్గంలో ఏదైతే అక్రమం జరుగుతుందని లో మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దానికి కలెక్టర్ గారు లోగడ కూడా దానికి అనుమతులు రద్దు చేశామని కూడా చెప్తున్నారు మరి ఇప్పుడు కొత్తగా మళ్లీ అనుమతులు ఇచ్చినప్పటికీ కూడా మరి రాత్రి తోమకూడదు అనేది కూడా ఉంది వాళ్ళకి ఇరవై ఐదో తారీఖు దాకా ఎలాగించారని ఆయనే ఆశ్చర్యపోతున్నారంటే పై నుంచి పైరు వీలు తీసుకుని ఏ విధంగా చేస్తున్నారనేది అందరూ కూడా చూస్తున్నారు పైగా దీన్ని రాత్రిపూట తోలుతూ ఎవరైతే దీన్ని ఆపటానికి మరి మేము ప్రతిపక్షంగా మేము ఎందుకనండి దోపిడీ జరుగుతుంది కాబట్టి ఆపడానికి వెళ్తాం జరుగుతుంది మరి అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ అలాగే ఎవరైతే ఉన్నారో మరి జిల్లా పరిషత్కి సంబంధించిన వీళ్ళందరూ వెళ్ళి భౌతిక దాడులు చేసి ఒక డాక్టర్ గారికి కూడా మరి ఏంటంటే వాళ్ళు నీచానికి పాల్పడినట్టు ఎందుకంటే ఒక డాక్టర్ గారు కూడా ఆ సమయంలో పాదయాత్ర అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళడం జరిగింది మరి ఆయనకు కూడా మరి రిబ్స్ ఇరిగినా అని చెప్తున్నారు వాళ్ళకి కూడా కనీసం ఆ ఇది కూడా లేకుండా ఏదైతే చేస్తున్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి ఎవిడెన్స్ తో పాటు కలెక్టర్ గారు చూడటం జరిగింది మరి ఆయన చర్య తీసుకుంటానని చెప్తారు చర్య తీసుకోకపోతే ప్రతి చర్య ఉంటదనేది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రేపొద్దున చూపిస్తారని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది